అందరికీ నమస్కారం. ఈ నెల 22వ తేదీ అనంతపురం టౌన్లో డాకు మహారాజ్ విజయోత్సవ సభ జరుగుతుంది. మా అభిమాన నాయకుడు, మా హీరో బాలయ్య బాబు గారు ఈ నెల 22వ తేదీ ఇక్కడికి హాజరవుతున్నారు. అలాగే చిత్రం యూనిట్ మొత్తం ఇక్కడ హాజరవుతున్నారు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అయినందువలన ఇక్కడ ఈ నెల అనంతపురం టౌన్లో 22వ తేదీ విజయోత్సవ సభ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఉండే మేము నేనైతే ఏమి, అలాగే మా నాయకులు తెలుగుదేశం పార్టీ అభిమానులు, అలాగే నందమూరి బాలయ్య అభిమానులు అందరూ పాల్గొని ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.
ఈడున్నా నా గ్రౌండ్లో ఇప్పుడే ఎమ్మెల్యే వస్తున్నాడు.
Thank you.
సరే.
దాదాపు ఒక 25,000 మందికి ఇక్కడ ఏర్పాట్లు చేయబోతున్నాం. మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఇక్కడ ఉండే మా సిఏ గారు వీళ్ళంతా ఆల్రెడీ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. లాస్ట్ వీక్ జరగాల్సిన ప్రోగ్రామ్ యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇదే ప్లేస్లోనే మళ్ళా 22వ తేదీ విజయోత్సవ సభ ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా ఎస్పీ గారు దగ్గర ఉండి ఈ భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. గతంలో కానీ ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా జరగకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు కానీ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకోకుండా అభిమానులు కానీ గమనించాలి, ఎవరు తోసుకోకుండా ఇబ్బంది పడుకోకుండా వన్ బై వన్ వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి బాలయ్య అభిమానులకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ చెప్పడం జరుగుతుంది.
Sir, evening, morning?
సాయంత్రం 6 గంటల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. 6 గంటల నుంచి 10 గంటల వరకు ఉంటుంది.
ఓకే, సంక్రాంతి అంటేనే బాలయ్య బాబు, బాలయ్య బాబు అంటేనే సంక్రాంతి. ఈ the king of Sankranti black బాస్టర్గా నిలిచిన డాకు మహారాజ్ అఖండ విజయం సాధించి 150 కోట్ల క్లబ్లో కూడా గ్రాస్ కలెక్ట్ చేసి సంచలన విజయం, బాలయ్య బాబు కెరియర్లోని బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలిచిన Daaku Maharaj grand pre release event అనంతపురంలో జనవరి 9 చేయాలనుకున్న సమయంలో తిరుపతి ఘటన సందర్భంగా తీసుకున్న నిర్ణయానికి క్యాన్సిల్ చేసి తర్వాత గ్రాండ్ సక్సెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా బాలకృష్ణ గారు తీసుకున్న నిర్ణయానికి అనంతపురం జిల్లా వాసిగా, అనంతపురం జిల్లా ప్రజల తరపున, బాలయ్య బాబు అభిమానులు అందరూ తరపున నేను నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే బాలకృష్ణ గారు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసినప్పటి నుంచి మమ్మల్ని రాయలసీమ అంటేనే అభిమానులకు కానీ బాలయ్య బాబు పట్ల ఉన్న ప్రేమకు కానీ ఇది ఒక ఉదాహరణ అని చెప్పచ్చు. కాబట్టి అలాంటి రాయలసీమలో అనంతపురం మనం వస్తామని తెలిసిన క్యాన్సిల్ కావడంతో వాళ్ళు నిరుత్సాహపడి ఉంటారు. ఎలాగైనా మనం ఇంకో కార్యక్రమం ఎలాగైనా చేద్దామని చెప్పేసి ఆ రోజు డైరెక్ట్గా బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి కూడా పర్సనల్గా ఫోన్ చేసి ఇక్కడ విషయాలన్నింటినీ కనుక్కొని మళ్ళీ నాతో అందరితోనూ మాట్లాడి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి గ్రాండ్ సక్సెస్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఒక పండుగలాగా మాకు మరో పండుగ స్టార్ట్ అయింది. సినిమా రిలీజ్ సక్సెస్ ఒక పండుగ అయితే ఇది ఒక మరో పండుగ. ముఖ్యంగా ఈ అఖండ విజయోత్సవ వేడుకలో వస్తున్న దీనికి Thaman musical night first time ఆయన ఇంతవరకు ఎక్కడ అంత పెద్ద మ్యూజికల్ నైట్ కండక్ట్ చేయలేదు. కాబట్టి పెద్ద సక్సెస్ ద్వారా వస్తున్నాము. అనంతపురం జిల్లా వాసులకు అలాగే అభిమానుల కోసం కొత్తగా సంథింగ్ ఏదైనా చేయాలని చెప్పేసి తమన్ మ్యూజికల్ నైట్ చాలా అద్భుతంగా గ్రాండియర్గా ప్లాన్ చేస్తున్నారు.